హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడుతూ ఉండే janthikalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ janthikalu మనం ఇందులో ఎటువంటి శనగపిండి వాడకుండా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, శనగపిండి తింటే గ్యాస్ ఫామ్ అవుతుందేమో అనే టెన్షన్ ఉన్న వాళ్ళు ఎటువంటి టెన్షన్స్ లేకుండా ఈ janthikalu అనేవి చాలా ఈజీగా క్రిస్పీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అండ్ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలరు. అండ్ ఈ వీడియో చూస్తూ ఇవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మనమైతే క్లియర్గా చూసేద్దాం వీడియో అయితే. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ఒక ఏదైనా సరే ఒక మెజర్ తీసుకోండి, కప్పు కానీ గ్లాస్ కానీ. నేనైతే ఒక గ్లాస్ వరకు పుట్నాల పప్పు, వేయించిన పుట్నాల పప్పు అంటారు కదా, సో అది తీసుకున్నాను. అలాగే ఒక కప్ వరకు అటుకులు, ఈ రెండింటిని కూడా ఈ విధంగా ఫైన్గా మెత్తని పౌడర్ లాగైతే తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బేసిన్ లాంటి గిన్నె పెట్టుకొని అందులోకి జల్లెడ పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు అయితే బియ్యపిండి వేసుకోవాలి. దీన్ని ఫైన్గా జల్లించుకోవాలి. సో ఎందుకంటే ఇందులో రవ్వ లాంటిది ఏమైనా ఉన్నా కానీ పోతుందన్నమాట. ఇప్పుడైతే ఈ బియ్యపిండిని కంప్లీట్గా జల్లించుకున్నాక ఇప్పుడు మనము మిక్సీ పట్టు పెట్టుకున్న పుట్నాల పప్పు అలాగే అటుకుల పొడి ఉంది కదా, సో దాన్ని కూడా ఫైన్గా జల్లించుకోవాలి. సో ఇందులో ఎటువంటి రవ్వ అనేది ఉండకూడదు, మనకి మెత్తటి పౌడర్ అలాగా రావాలన్నమాట. మీకు చూస్తున్నట్లయితే లాస్ట్లో కొంచెం రవ్వ ఉంది, సో దాన్ని కూడా మీరు మిక్సీ పట్టి మళ్ళీ ఒకసారి జల్లించుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పిండి మొత్తానికి కూడా బియ్య పిండి ఇదంతా కూడా ఒకసారి మిక్స్ అయిందా కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక one and half teaspoon నుంచి టూ టేబుల్ స్పూన్స్ వరకు వాముని దంచైనా వేసుకోవచ్చు, లేకపోతే చేతిలో వేసి కొంచెం నలిపైనా వేసుకున్న ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే ఈ janthikalu అనేవి బాగా క్రిస్పీగా గుల్లగా రావాలి అంటే ఇందులోకి ఇంట్లో చేసి పెట్టుకున్న వెన్నపూస ఉంటుంది కదా, సో వెన్నపూసనైతే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. లేదు వెన్నపూస లేదు అనుకుంటే కనుక వేడి నూనెని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నూనెని కొంచెం వేడి చేసి ఆ నూనెని కూడా వేసుకోవచ్చు. అలా వేసినా కూడా janthikalu అనేవి క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు వెన్నపూస వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలి. పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకున్నాక ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి కొన్ని వాటర్ పోసి ఆ వాటర్ని వేడి చేసి వేడి నీళ్ళు పోసుకోవాలి ఇందులో. ఇలా చేయడం వల్ల కూడా ఇంకా janthikalu అనేవి క్రిస్పీగా వస్తాయి.
బాగా మరగాల్సిన అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది. అలా వేసుకుని కలుపుకున్నాక ఇప్పుడు మరి మరి కొన్ని నీళ్ళు, నార్మల్ వాటర్ ఇవి అవన్నీ వేసుకుని నార్మల్ వాటర్ కూడా వేసుకుని పిండికి సరిపడిన నీళ్ళు పోసుకొని పిండి మొత్తాన్ని కూడా ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి. అలాగనే నీళ్ళు ఎక్కువ కలపకండి, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ కలిపామంటే ఇవి ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. కాబట్టి తడి అనేది అంటే వాటర్ అనేది చూసుకొని మరీ లూజ్గా కాకుండా చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోండి. ఇప్పుడైతే జంతికల గొట్టం తీసుకొని దాంట్లోకి కొంచెం నూనెను అప్లై చేసేసుకొని పిండిని ఈ విధంగా దాంట్లోకి పట్టేంత అనువుగా అంటే సన్నగా చేసుకొని జంతికల గొట్టంలోకి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నాక పైన మూతతోటి కవర్ చేసుకోండి. సో నేనైతే నేను గన్ టైపు జంతికల గొట్టమే తీసుకున్నాను. సో ఈ టై ఇది ఇలాంటిది ఏంటంటే మనకి ఎక్కువగా చేతులు ప్రెషర్ యూజ్ చేసి నొక్కాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఒక్కళ్ళైనా సరే చేసుకోవచ్చు, ఇంకొకరి హెల్ప్ లేకుండా. నాకైతే ఇది గన్ గన్ టైపు జంతికల గొట్టం అయితే నాకు కంఫర్ట్గా అనిపించింది. ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీదకి కొంచెం నూనె రాసేసి మీకు నచ్చిన సైజెస్లో జంతికలు అనేవి ప్రెస్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా మీకు నచ్చిన సైజులో చిన్నగా కావచ్చు, పెద్దగా కావచ్చు, ఎలాగైనా ఇలా జంతికల్లాగా ఒత్తుకోండి. లేకపోతే కంప్లీట్ మొత్తం కారపూసలాగా మనం ఒత్తుకుంటాం కదా కళాయి కళాయి నిండా, అలా అయినా ఒత్తుకోవచ్చు. ఇప్పుడైతే అన్నిటినీ కూడా ఒత్తుకున్నాక ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు జంతికలను అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో మనం ఇందులో ఎక్కడా కూడా వెల్లుల్లి అయితే యాడ్ చేయలేదు. నేనేమో మరి స్టార్టింగ్లో వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఉండే జంతికలు అని చెప్పాను. మరి ఆ వెల్లుల్లి ఫ్లేవర్ ఎలా వస్తుంది అనేది మీకు డౌట్ అయితే వచ్చింది కదా, సో అదే మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి జంతికలు ఎలా తయారు చేసుకోవాలో. ఫస్ట్ అయితే జంతికలను అయితే ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరీ మాడనివ్వద్దు, మరీ డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే వేయించొద్దు, టేస్ట్ బాగుండదు. ఇలా వేయించుకున్నాక అన్నిటిని ఒక క్యాన్లోకి వేసుకుంటాం కదా, సో దాంట్లోకి మనము జంతికలన్నీ వేయించుకున్నాక లాస్ట్లో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం దంచేసి ఆయిల్లో వేయించేసుకొని ఆ దంచిన వెల్లుల్లి రెబ్బల్ని మనం ఈ జంతికలు ఉంచే క్యాన్లోకి వేసేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేయించుకొని అదే క్యాన్లో వేసేసుకొని మూత పెట్టారంటే ఆ వెల్లుల్లి ఫ్లేవర్, ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా జంతికలకు పట్టుకొని జంతికలు అనేవి వెల్లుల్లి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది చాలా ఈజీ కదా. సో నేను వెల్లుల్లి జంతికలు అనగానే నేను పిండిలో వెల్లుల్లి కలిపేస్తానేమో అనుకున్నారు, కానీ అలా కాదు. ఇలా వేయించుకొని మనం అవి స్టోర్ చేసుకునే క్యాన్లో కనుక వెల్లుల్లిపాయలని దంచి వేయించుకొని వేసుకున్నారంటే ఆ వెల్లుల్లి వాసన జంతికలకి పట్టుకొని చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా నేను చెప్పిన జంతికలు అనేవి ఒక్కసారి ఈ విధంగా వెల్లుల్లిపాయ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.